Hi friends, Krishna KK 1992 YouTube channel village culture videos లో ఈ రోజు అయితే నేను వరి నార వేయడానికి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఈసారి అయితే మేము కావేరి వాళ్ళవి చింటూ విత్తనాలు అయితే వేసినాము. పంట కూడా చాలా బాగుంటది. 5 నెలల పంట ఇది. ఇది జీలకర్ర సోనా అని కూడా అంటారు. ఈ రకం అయితే ఇంతకు ముందు కూడా చాలా సార్లు వేసినాము. బాగున్నాయి రైస్ కానీ అన్ని కానీ బాగున్నాయి. కర్నూలు సోనా కూడా ఫేమస్సే. కర్నూలు సోనా, నంద్యాల సోనా మన రాయలసీమ ప్రాంతాల్లో బాగా పండుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ ప్రిఫరెన్స్ వచ్చేసి కావేరి చింటుకు అయితే వేసినాను. ఈ రోజు అయితే చల్లకపోతే చల్లినాను ఫ్రెండ్స్, అయిపోయింది. అది చూడండి, కాళ్ళు చేతులు అంతా మట్టిలో మాణిక్యంలా తయారైపోయాను. మొత్తానికైతే ఈరోజు అయితే ఇక్కడంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉదయాన్నే, నిన్న ఉదయాన్నే ఈ గోనె సంచులో అయితే కావేరి చింటూ వరి గింజలను అయితే తీసుకొని వచ్చి దీంట్లోన అన్ని నానబెట్టిన తర్వాత దీంట్లో మలక కట్టినాము. మలక కట్టిన తర్వాత మళ్ళా దాన్ని గాలి ఆడకుండా కట్టేసి మళ్ళీ ఒక పైన సంచి అయితే వేయాల. ఈ రెండు సంచుల ద్వారా అయితే గాలి తోలకోకుండా 24 అవర్స్ తర్వాత మనకి చిన్న చిన్న వస్తాయి. మొలకలు వచ్చినప్పుడు మనం అంతా అంతకు ముందే దీన్ని రూప్ చేయించుకొని పెట్టుకోగల. ఈ వరి అంతా కూడా వరి మడి రూప్ చేయించుకొని అంత నీళ్ళు తీసుకొని బుట్ట బుట్ట వచ్చేలాగా చేసుకొని తర్వాత ఆ గింజలను అయితే మనం వరి గింజలను వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ వాటర్ కూడా ఉంటే మనకి నీళ్లు ఉండడం వల్ల, ఎక్కువ తడి ఉండడం వల్ల ఆ గింజలన్నీ కూడా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తగినన్ని వేసుకోవాలా. ఎక్కువ గాలి ఉంది కాబట్టి కొన్ని తేమ కూడా లైట్గానే పెట్టుకోవాలా. అవి కొంచెం నారు పెద్దగా అయిన తర్వాత కావాలంటే ఒక 2 ఇంచుల నీళ్ళు వరకు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా రైతులు బాగా పాటించినట్లయితే మంచి నారు అయితే వస్తుంది. ఇవి కూడా బెదుర్ల కానీ మేము కట్టినాము. ఇట్లా ఉండడం వల్ల ఈ నారుమడిలోన కొంగలు, పిట్టలు, ఇట్లా బాతులు అట్లాంటివి కూడా, కుక్కలు అట్లాంటివి బెదుర్లు అంటారు దీనిని. బెదుర్లు కట్టడం వల్ల కూడా ఏవైతే రావు. మనకి నారు మొలిచేంత వరకు దీంట్లో ఏం తిరుగులాడకూడదు కాబట్టి ఇట్లా కంచె మాదిరి అయితే అన్ని చుట్టూ కట్టెలతో కట్టెలు అన్ని కట్టేసి మనం పద్ధతులన్నీ పాటిస్తే మంచి దిగుబడి అయితే వస్తాయి. ఇది నెల రోజులకి మనకు పైర వచ్చేస్తుంది. నెల రోజుల తర్వాత నార వచ్చిన తర్వాత దాన్ని మనం అంతా కూడా తీసి మళ్ళా పొలంలో వేసుకోవాలా. అది 4 నెలలు మొత్తం కలిసి 5 నెలల కల్లా మనకి కోత సమయం అయితే అవుతుంది. కోత సమయం కల్లా మొత్తానికైతే ఈ పంట కావేరి చింటూ 5 నెలలు పడుతుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను friends. Thanks for watching. Thank you so much everyone.